సో digital marketing అనేది ఎవరైనా నేర్చుకోవచ్చా? లేదు పర్టికులర్ పీపులే నేర్చుకోవాలి అని ఈ క్రైటీరియా, ఈ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు అనేది ఏదన్నా రిస్ట్రిక్షన్ ఉందా? లేదు ఎవరైనా నేర్చుకోవచ్చా? అసలు ఎవరెవరు నేర్చుకోవచ్చు?
ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ రిస్ట్రిక్షన్ అనేది లేదు, జెండర్ రిస్ట్రిక్షన్ లేదు, ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు, ఓకే, ఎడ్యుకేషన్ రిస్ట్రిక్షన్ లేదు.
ఓకే.
ఏ వయసులో అయినా నేర్చుకోవచ్చు.
ఓకే.
లేడీస్ నేర్చుకోవచ్చు, జెంట్స్ నేర్చుకోవచ్చు. ఎడ్యుకేషన్ కూడా అవసరంలా 10th class person కూడా digital marketing నేర్చుకోవచ్చు. ఓకేనా? ఎందుకు అంటే సో ఇప్పుడు ఒక ఫేస్బుక్ ఉపయోగించేటప్పుడు నీ వయసు ఎంత అని అడుగుతామా? అడగం కదా.
అవును.
10 years పిల్లోడు ఉపయోగిస్తున్నాడు, 65 years age of person ఫేస్బుక్ని ఇన్స్టాగ్రామ్ని ఉపయోగిస్తున్నాడు. ఏజ్ లిమిట్ ఏం లేదు కదా.
కానీ ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి వాటికి.
అంటే అకౌంట్ క్రియేట్ చేసే దాంట్లో రిస్ట్రిక్షన్ ఉంది, ఉపయోగించే దాంట్లో
ఉపయోగించే అంత ఏముండదు.
లేదు కదా. మరి ఉపయోగించే దాంట్లో లేనప్పుడు దానికి సంబంధించిన ఒక స్కిల్ నేర్చుకుంటే ఎవరైనా కానీ దాంట్లో ఏంటంటే పని చేయొచ్చు కదా.
అవును.
మనం digital marketing నేర్చుకున్న తర్వాత వర్క్ చేసేదే ఏంటంటే ఫేస్బుక్ రిలేటెడ్ వర్క్, దాంట్లో ఇన్స్టాగ్రామ్ రిలేటెడ్ వర్క్స్లో చేస్తాం.
ఓకే.
ఓకే, సో యూట్యూబ్ రిలేటెడ్ ప్లేసెస్లో చేస్తాం. ఓకే, మనము ఈ digital marketing సంబంధించి వర్క్ చేయడానికి కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి, కొన్ని డాష్ బోర్డ్స్ ఉంటాయి. ఆ పర్టికులర్ దాంట్లోకి వెళ్ళేసి ఏంటంటే ఆ అకౌంట్స్లో మనం పనిచేస్తాం. ఓకే, ఆ పర్టికులర్ దాంట్లో వర్క్ చేసే నాలెడ్జ్ అనేది 10th class పిల్లోడు నేర్చుకున్నా చేయగలుగుతాడు, 65 years age of person నేర్చుకున్నా కూడా చేయగలుగుతాడు. కాకపోతే ఫస్ట్ నేర్చుకోవాలి.
ఎస్.
నేర్చుకున్న తర్వాత ఎవరైనా కూడా చేయగలుగుతారు. ఇప్పుడు డిఫరెంట్ ఏజ్ ఆఫ్ పీపుల్ నేర్చుకుంటే వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయంటే, ఒక స్టూడెంట్ నేర్చుకున్నాడు, ఓకే, గ్రాడ్యుయేషన్లో ఉన్నాడు, ఇంకా అవ్వలేదు, కాలేజ్ కూడా అవ్వాల, తన ఏంటంటే మనీ ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు జెన్యూన్గా, పార్ట్ టైం లాగా.
ఓకే. పార్ట్ టైమ్ లాగా యూజ్ అవుతుంది.
ఓకేనా, తన ఫీజు అనేది తను కట్టుకోలేని సిచ్యువేషన్ ఉంటుంది, ఫ్యామిలీ issues ఉంటాయి, Pocket money issue కావచ్చు, వీటికి ఎంత ఏంటంటే ఇది అడ్జస్ట్ అయితే చేస్తుంది.
అవును. Pocket money type. Okay.
And graduation అయిపోయింది, నెక్స్ట్ మన లైఫ్లో ఏమవుతుంది, స్టూడెంట్ అయిపోయిన తర్వాత జాబే చేయాలి.
Job.
సో జాబ్ అనేది నౌ ఏ డేస్లో ఏంటంటే జాబ్స్ అనేది లేవు మార్కెట్లో.
అవును.
అలాంటప్పుడు ట్రెండింగ్ రిలేటెడ్ డిజిటల్ మార్కెటింగే. సో ఇది నేర్చుకోవడం వల్ల ఏంటంటే ఒక జాబ్ అనేది ఈజీగా తెప్పించుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? తర్వాత జాబ్ అయిపోయింది, జాబ్ అయిపోయిన పీపుల్ ఏంటి ప్రాబ్లం, వచ్చే శాలరీ సరిపోదు, ఇంకా ఎక్కువ శాలరీ కావాలి.
అవును.
50,000 శాలరీ వస్తుంటే 1,00,000 రూపాయలు ఎలా కావాలి అని ఆలోచిస్తాం. 1,00,000 రూపాయలు వచ్చే పర్సన్ 2 లక్షలు ఎలా కావాలి.
అవును.
సో మనీకి లిమిట్ అనేది లేదు. ఓకేనా? ఎంత సంపాదిస్తున్నా, 50 లక్షలు సంపాదిస్తున్నా, కోటి రూపాయలు ఎలా సంపాదించాలి, ఇప్పుడుండే సరిపోవట్లేదు అనే థాట్ ఉంటుంది.
అవును.
సేమ్ అలానే ఏంటంటే ఒక పర్సన్ వర్కింగ్ ఎంప్లాయ్ అయితే తన శాలరీ ఒక 50,000 1,00,000 రూపాయలు అయితే, సో తనకుండే ఫ్రీ టైంను ఉపయోగించుకొని ఉన్న జాబ్ మానకుండా ప్రెసెంట్ జాబ్ కంటిన్యూ అవుతూనే second source of income, multiple sources of ఇన్కమ్స్ని ఏర్పరచుకోవచ్చు ఈ digital marketing నేర్చుకుంటే.
సెకండ్ ఇన్‌కమ్ లాగా. okay. ఓకే.
సో ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళ సరౌండింగ్లో ఉండే small small business of people ఉంటారు. ఆ బిజినెస్ ఆఫ్ పీపుల్కి ఏంటంటే ఒకే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? కస్టమర్స్ రావడమే ప్రాబ్లం.
అవును.
ఇంటర్నెట్ మారిపోయింది, ఇంటర్నెట్ అనేది వచ్చేసింది, పెరిగిపోయింది.
హ్మ్. కాంపిటీషన్ కూడా పెరిగిపోయింది.
ఈ కాంపిటీషన్లో ఓకేనా ఆ పర్టికులర్ కస్టమర్ని తెప్పించుకోవడం ఏంటంటే చాలా స్ట్రగుల్.
హ్మ్.
సో దానికి సంబంధించిన స్కిల్ ఆల్రెడీ జాబ్ చేసే పర్సన్కి సమ్వాట్ స్కిల్స్ ఉంటాయి.
అవును.
ఈ స్కిల్ కూడా ఎన్హాన్స్ చేసుకొని ఫ్రీ టైంలో ఉండేటప్పుడు ఆ సరౌండింగ్లో ఉండే స్మాల్ బిజినెస్ ఆఫ్ పీపుల్కి తన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ తనకే కస్టమర్ని తెప్పియచ్చు, తనకే హెల్ప్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఈ పర్సన్ వర్క్ చేసుకున్నప్పుడు ఆ పర్సన్ కస్టమర్ వస్తే ఈ పర్సన్కి డబ్బులు వస్తాయి, తనకి హెల్ప్ అవుతుంది వర్కింగ్ ఎంప్లాయీకి.
హ్మ్.
అలానే కస్టమర్కి కావాల్సిన ప్రోడక్ట్ కస్టమర్కి వస్తుంది.
ఓకే.
ముగ్గురు ప్రాబ్లమ్స్ ఇక్కడ సాల్వ్ అయినాయి ఈ ఒక్క స్కిల్ వల్ల.
అవును.
ఇలా వర్కింగ్ ఎంప్లాయీస్కి మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్స్ని ఏర్పరచుకున్న వాళ్ళని ఏంటంటే చాలా పీపుల్ని నేనైతే తయారు చేసిన నా పర్టికులర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా.
హ్మ్. ఓకే.
అలానే నెక్స్ట్ ఫోర్త్ వన్, వీళ్ళందరికీ ఆధారం ఏంటంటే ఈ పర్సనే.
హ్మ్.
ఎవరు? Business person.
అవును.
బిజినెస్ పర్సనే ప్రాజెక్ట్ ఇవ్వాలి అన్న వర్కింగ్ వాళ్ళకి, జాబ్ ఇవ్వాలి అన్న, ఫ్రీ లైఫ్ పార్ట్ టైం ఇవ్వాలి అని, ఎవరికి ఏ పర్టికులర్ ఇవ్వాలి అన్న బిజినెస్ ఓనర్.
హ్మ్.
మరి ఈ బిజినెస్ ఓనరే ఈ పర్టికులర్ వీడియోని కానీ చూస్తూ ఉంటే ఓకే తన బిజినెస్ రిలేటెడ్ ఓకేనా లీడ్స్ తెప్పించుకోవాలి అన్న, ప్రోడక్ట్స్ రిలేటెడ్ సేల్స్ తెప్పించాలి అన్న, సర్వీస్ రిలేటెడ్ లీడ్స్ తెప్పించాలి అన్న, digital marketing అనే దాన్ని నేర్చుకున్నారనుకో, ఎవరైతే digital marketing related ఏజెన్సీస్ నడుపుతున్నారో వాళ్ళకి బిజినెస్ ఆఫ్ పీపుల్ ఆల్రెడీ లక్షల రూపాయలు పే చేస్తూ ఉంటారు ప్రతి నెల కూడా వర్క్ చేస్తూ ఉన్నందుకు.
హ్మ్. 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 ఓకే.
అలా లక్షల రూపాయలు ఫస్ట్ మీరు ఇవ్వకుండా ఆపేసి మీ దానికి మీరే చేసుకోవడానికి ఏంటంటే హెల్ప్ అయితే అవుతుంది బిజినెస్ ఆఫ్ ఓనర్స్కి.
ఓకే. అవును. హ్మ్. అవును.
సో ఇలా ఒక్కొక్క ఏజ్ ఆఫ్ పీపుల్కి, ఒక్కొక్క ప్రొఫెషన్ ఆఫ్ పీపుల్కి ఈ digital marketing అనేది ఏంటంటే హెల్ప్ అయితే అవుతుంది.
సో thank you Chandu గారు, మా వ్యూవర్స్కి digital marketing గురించి ఇంత ఆసక్తికరమైన విషయాలు చెప్పినందుకు thank you so much. So viewers, మీరు గనక digital marketing గురించి తెలుసుకోవాలనుకున్నా, నేర్చుకోవాలనుకున్నా మన చందు గారి కాంటాక్ట్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.